ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. రేపే ముక్కోటి ఏకాదశి. కోరిన కోరికలు నెరవేరాలా అయితే ఈ వైకుంఠ ఏకాదశి అన్న ముక్కోటి ఏకాదశి అన్న రేపే ఒకటే రెండు కూడా. ఈ రోజున ఈ వస్తువులు దానం చేయండి. చేసినట్లయితే మనం కోరిన కోరికలు తీరుతాయని పెద్దవాళ్ళు చెప్తున్నారు. వైకుంఠ ఏకాదశి తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడిన తిథి. హిందూ మతంలో ఈరోజు చాలా ప్రత్యేకంగా పరిగణించబడింది. ఇది విష్ణు అనుగ్రహం కోసం ఉపవాసం ఉండి దేవుడిని పూజిస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం, ఉపవాసం చేయడంతో పాటు దాన ధర్మాలు చేయడం కూడా చాలా ముఖ్యంగా భావిస్తారు. చాలా పుణ్యం అన్నమాట. ఈరోజు దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఈ రోజున ఏమి దానం చేయాలో తెలుసుకుందాం. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని అంకితం చేయబడిన రోజు కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువు పూజ సాంప్రదాయం ఉంది. గుడికి వెళ్తారు. అలాగే హిందూ విశ్వాసాల ప్రకారం ఈ రోజున ఉపవాసం పూజలు చేసిన వారికి మరణానంతరం మోక్షం లభిస్తుందని అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి వ్రతాన్ని ఆచరించిన వారికి పాపాలు నశిస్తాయని, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. హిందూ క్యాలెండర్ ప్రకారము వైకుంఠ ఏకాదశి జనవరి 9 మధ్యాహ్నం 12:22 ప్రారంభమైంది. అంటే ఈరోజే ప్రారంభమైంది అనమాట. ఇది మర్నాడు అంటే జనవరి 10 రేపు అనమాట. రేపు 10:19తో ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ప్రకారం వైకుంఠ ఏకాదశి ఉపవాసం జనవరి 10న ఆచరించాలి. అంటే రేపు ఉపవాసం చేయాలి. రేపంటే శుక్రవారం అనమాట. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం, ఉపవాసం ఉండడంతో పాటు దాన ధర్మాలు చేయడం కూడా చాలా పుణ్యంగా భావిస్తారు. కానీ వైకుంఠ ఏకాదశి రోజున ఏ వస్తువులు దానం చేయడమో శుభప్రదమో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున పేదలకి అన్నము, బట్టలు, డబ్బు దానం చేయడం శుభప్రదం అని నమ్మకం. ఇలా చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున తులసి మొక్క, దుప్పటి, ధాన్యాన్ని కూడా దానం చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల పుణ్యం కలుగుతుందని, శ్రీ మహావిష్ణు అనుగ్రహం లభిస్తుందని అంటున్నారు. ఇంకా ఈరోజు గోవును దానం చేసే సంప్రదాయం కూడా ఉంది. ఇలా చేయడం వల్ల సకల సిరి సంపదలు లభిస్తాయి అని, సమాజంలో గౌరవం లభిస్తుందని నమ్మకం. అలాగే ఏ పనులు చేయవద్దో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున మనసులో ప్రతికూల ఆలోచనలు చేయవద్దు. ఈరోజు అబద్ధం చెప్పకూడదు. ఈరోజు కోపం తెచ్చుకోకూడదు. ఈరోజు మాంసాహారం తినకూడదు. ఈరోజు ఉల్లిపాయలు, వెల్లుల్లి తినకూడదు. అలాగే వైకుంఠ ఏకాదశికి ప్రాముఖ్యత చెప్పుకుందాం. వైకుంఠ ఏకాదశి ఉన్న మతపరంగా చాలా ముఖ్యమైనది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం, ఉపవాసం ఉండడం వల్ల మనసులోని మాలిన్యం తొలగిపోతాయి. మనసు స్వచ్ఛంగా, పవిత్రంగా మారుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం, ఉపవాసం ఉండడం వల్ల ఇంట్లోని కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు ఆనందము, సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటాయి.
ఈ రోజున పూజలు చేసి ఉపవాసం ఉండేవారు మోక్షం లభిస్తుంది, స్వర్గాన్ని చేరుకుంటారని నమ్మకం. మరణానంతరం మరుజన్మ లేకుండా మోక్షాన్ని పొంది వైకుంఠధామంలో స్థానం పొందుతారని అర్థం. అందుకే దీన్ని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు ఉపవాసం చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల ముక్కోటి దేవతలు కూడా సంతోషిస్తారు. పూర్వజన్మ పాపాలు కూడా నశిస్తాయి. అందుచేత తప్పనిసరిగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు అందరూ దేవుని పూజించి ఆరాధించి అందరూ కూడా తమ కష్టాలని పోగొట్టుకోవాలి.
అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఓం శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.